ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మన ఛానల్లో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. July ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల రోజున kanya రాశి వారికి రాత్రి ఏడు గంటల తర్వాత ఒక నిప్పు లాంటి నిజమైతే తెలియనుంది. కనుక అది దేనికి సంబంధించింది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వందకి వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero.
పూర్తి అంశాలన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే kanya రాశి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక వీరికి ప్రజాకర్షణ స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఖచ్చితంగా వీరు వీటిలో అయితే రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను కూడా వీరికి బాగా అంటే బాగా అబ్బుతుంది, ఎందుకంటే వీరు బాగా పాటిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వంశపారంపర్యంగా వచ్చినటువంటి అభివృద్ధిని వారు అభివృద్ధి పరచడానికి కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా kanya రాశిలో జన్మించినటువంటి వారు వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా వీరైతే అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే kanya రాశి వారు చాలా మంచి మనసుతోనే ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారికి మంచి చేయాలి అనుకుంటారు. వారి ఆపద వీరి ఆపదగానే భావిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారి జీవితంలో అతిపెద్ద గుణపాఠం నమ్మకం. వీరు తమ జీవితాన్ని అనుభవాల వల్ల ఎవరిని కూడా అంత సులభంగా నమ్మరు. కానీ అందరితో కలిసి నమ్మినట్లుగా, అంటే అందరితో కలిసి ఉన్నట్టుగా, అందరినీ నమ్మేసినట్టుగా నటిస్తూ ఉంటారు. ఇది వారి ఆత్మరక్షణలో ఒక భాగం మాత్రమే. ఏ విషయంలో అయినా సరే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం అయితే అసలు వీరికి నచ్చదు అని చెప్పుకోవచ్చు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మరి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
వీరు ఎంత క్షుణ్ణంగా పరిశీలిస్తారు అంటే ప్రతి విషయాన్ని విశ్లేషించి దానివల్ల భవిష్యత్తులో కలిగే మంచి చెడును బేరీజు వేసుకుని ఒక అడుగు ముందుకైతే వేస్తారు. నిదానమే ప్రధానం అని అంటారు కదా, అది కొన్నిసార్లు వీరికైతే విజయమే అవుతుంది అని చెప్పొచ్చు. నిజంగా నిదానమే కొన్నిసార్లు వీరికైతే విజయానికి తొలిమెట్టు అవుతుంది. అయితే ఈ కన్యరాశిలో జన్మించిన వారందరి జీవితంలో ఒకేలా ఉండవు. కొంతమందికి ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వారసత్వ ఆస్తులు లేదా వ్యాపారంలో ఆకస్మిక లాభాల ద్వారా వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అసాధారణంగా వీరి జీవితంలో యవ్వన కష్టాలతో సవాళ్లతో నిండి ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ అంటే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఆర్థికంగా మరియు సామాజికంగా గొప్ప స్థిరత్వాన్ని పొందుతారు. వీరికి స్థిరాస్తులు, సొంత ఇల్లు వంటివి తప్పకుండా ఏర్పడతాయి. ఇక ఈ రాశి వారు ఉన్న అతిపెద్ద ఆధ్యాత్మిక బలం సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ రాశి వారికి అనుగ్రహం ఉంటుంది వారిది. అందుకే వీరికి ఎన్ని కష్టాలున్నా అది అధిగమించడం అనేది జరుగుతుంది. దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటాయి. వచ్చిన కష్టాలు ఆ స్వామి వారిని తలుచుకొని చాలు వీరు తెలియని ఒక ధైర్యం అయితే వీరికి వస్తుంది. వీరి జీవితమే ఒక పెద్ద పాఠశాల. అలా ఎదురయ్యే సంఘటనలను ఎదుర్కొని ఒడిదుడుకులను వీరికి అపారమైన అనుభవాన్ని నేర్పిస్తాయి. ఈ అనుభవాన్ని వారిని వారే వారిగా అంటే వారిని వారే తీర్చిదిద్దుకున్నట్టుగా, అంటే ఏ విషయంలో అయినా సరే వారు దిట్టలుగా మారతారు. దాంతో వారు అనుకున్నది ఖచ్చితంగా సాధించడం అయితే సులభమవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నిజాయితీకి మారుపేరుగా ఈ యొక్క కన్య రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. తమకు అన్యాయం జరగనంత వరకు ఇతరులను మోసం చేయాలనే ఆలోచన వీరికైతే అస్సలు రాదు. ఎదుటి వారు ఎంత కఠినంగా ప్రవర్తించినా వీరు మాత్రం తమ ధైర్యాన్ని వీడరు. బంధుప్రీతి వీరికి చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, బంధువులతో కలిసి ఉండటానికి ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. బంధువుల్లో ఎవరైనా సరే అంటే ఆపదలో ఉన్నారని తెలిస్తే తమకు శక్తి లేకపోయినా సరే ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికైతే ఈ యొక్క కన్య రాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక స్నేహితుల కోసం ప్రాణమైన ఇచ్చే తత్వం ఈ యొక్క కన్య రాశి వారిది. వీరి జీవితంలో స్నేహితులే అతిపెద్ద బలం. కానీ కొన్నిసార్లు అదే బలహీనతగా కూడా మారుతుంది. వీరికి ఉన్న ఒక చిన్న లోపం ఏంటంటే ఇతరుల మాటలను విని అస్సలు వాస్తవాలేంటో తెలుసుకోకుండా కొన్నిసార్లు నిర్ణయాలైతే వీరు తీసుకుంటారు. ముఖ్యంగా తమకిష్టమైన వారు చెప్పిన మాటలైతే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. దీనికి కారణం కొన్ని అనవసరమైన విమర్శలు, అపార్థాలు ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ ఒక్కసారి తమ తప్పు తెలిసి వచ్చాక ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా తమ పొరపాటును ఒప్పుకుంటారు. ఇది వీరి యొక్క గొప్ప వ్యక్తిత్వం నిదర్శనం. తన వల్లే తప్పు జరిగింది అని పూర్తి బాధ్యత నాదే అని ధైర్యంగా క్షమాపణ అడగటానికి కూడా వీరైతే సిద్ధపడతారు. అయితే కన్య రాశి వారిని ఒకరిని ఎక్కువగా మరొకరిని తక్కువగా చూడడం వీరికి అస్సలు తెలియదు. భూమి మీద ఉన్న మనుషులందరినీ సమానమే అనే తత్వంలో ఉంటారు. తమను ద్వేషించే వారిని కూడా ప్రేమించే వారితో సమానంగా చూస్తారు. అంత మంచి వ్యక్తిత్వం వీరిది అని చెప్పుకోవచ్చు. అయితే వీరి అతి మంచితనం వల్ల కొన్నిసార్లు వ్యక్తిగతంగా అయితే చాలా నష్టపోతూ ఉంటారు. కానీ తమ స్వభావాన్ని మాత్రం ఏ మాత్రం మార్చుకోరు. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరిది ఎంతో సాత్వికమైన స్వభావం. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండటం వీరి నైజం.
ఇచ్చిన మాట కోసం ప్రాణాన్ని పణంగా పెట్టమన్నా కూడా చాలా సంతోషంగా పెడతారు. అంతగా వీరు మాట మీద నిలబడతారు. అందువల్ల వ్యాపారంలో, ఉద్యోగంలో వీరిపై అందరికీ ఎనలేని నమ్మకం అయితే ఈ రాశి వారిపైన ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క లక్షణమే వీరి ఉన్నత శిఖరాలనైతే చేరుస్తుందని మీరు ఖచ్చితంగా అనుకోవాలి. ఈ రాశి వారి నైతిక బాధ్యతలను ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా అయితే వీరి పేరెంట్స్ వల్ల వీరి బాధ్యత అమోఘ జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగిన కన్న వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టరు. అయితే కంటికి రెప్పలా వారిని కాపాడుకుంటారు. నమ్మిన వారి కోసం వీరైతే శ్రమించే తత్వం వీరిది. కుటుంబం కోసం కావచ్చు, స్నేహితుల కోసం కావచ్చు, లేదా తమ పని చేసే సంస్థ కావచ్చు, తమపై నమ్మకం ఉంచిన వారి కోసం కావచ్చు, ఎంత కష్టమైనా సరే వెనకడుగు వెయ్యరు. అనుకున్నది సాధించడంలో ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలం అవ్వడం లేదా మోసపోవడం వీరి జీవితంలో అయితే అసాధారణం. కానీ ఈ అనుభవాలే వారికి వివిధ రంగంలో అపారమైన జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ అనుభవంతో మధ్య వయసు వచ్చేసరికి వీరి పట్టు కుందేలు బంగారం. అంటే వీరు ఏది పట్టుకుంటే అది బంగారం, పట్టుకుంటే బంగారం అంటారు కదా, ఆ రేంజ్లో ఏది పట్టుకుంటే అది బంగారంగా మారిపోతుంది. అంతేకాకుండా ఏ పని ప్రారంభించినా అందులో విజయాన్ని అయితే వీరు ఖచ్చితంగా సాధిస్తారు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా జులై ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో వీరు రాత్రి ఏడు గంటల తర్వాత వీరికి ఒక నిప్పులాంటి నిజమైతే తెలిసే అవకాశం అయితే ఉంది. ఈ రాశి వారి కుటుంబంలో ఒకరైతే మీ దగ్గర ఒక దాచిపెట్టినటువంటి రహస్యం అనేది ఈ సమయంలో మీకు తెలియనుంది. ఆ దాచిపెట్టినటువంటి ఒక నిజమైతే మీకు తెలియడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా బాధల్లో ఉన్నారో లేదో మీతో చెప్పకుండా అయితే ఒక రహస్యం మాత్రం మీ దగ్గర దాచి ఉంచారని చెప్పుకోవచ్చు. అటువంటి నిజం బయటపడే అవకాశాలు అయితే ఈ రోజు కన్య రాశి వారి దినఫలాల్లో కనిపిస్తుంది. అంటే మీకు ఈ నిజం తెలిస్తే ఖచ్చితంగా మీరు ఎలాగో బాధపడతారనేది మీ యొక్క కుటుంబ సభ్యులు ఉద్దేశం కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు, లేదా మీ స్నేహితుల్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చు. ఇలా ఒక విషయం అయితే ఇలాంటి సందర్భంలో బయటపడడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అది నిప్పు లాంటి నిజం అని చెప్పుకోవచ్చు. సో ఈ నిప్పు లాంటి నిజం తెలియగానే మీరు చాలా షాక్కి గురవుతారు. కాబట్టి మీరు ఎలాంటి ఆవేశంలోకి వెళ్లకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి, దాన్ని ఎలా సమస్య తొలగించుకోవాలి అనే ప్రయత్నం అయితే చెయ్యండి. లేదంటే మీ కుటుంబంలో చిన్న భిన్నం విచ్ఛిన్నమయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి నిప్పు లాంటి నిజం అయితే తెలిసే అవకాశం ఉంది. సో కన్య రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ వీడియో పూర్తిగా చూసారని అనుకుంటున్నాము. సో కన్య రాశి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, అంతేకాకుండా బంధువుల్లో కానీ, కొలీగ్స్ కానీ ఇలా ఎవరైనా తెలిసిన వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఈ విషయాన్ని వారికి కూడా తెలియజేసేలా చేయడం మీ వంతు బాధ్యత కాబట్టి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.